తే నీలైన నారా లోకేష్ బాబు గారికి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా మా పేద రవిచంద్రుడికి ఎమ్మెల్సీ ఇవ్వటం రెండోసారి చాలా మంచి విషయం పార్టీ కష్టాల్లో నిన్నట్టుండి నాయకునికి అండగా నిలబడి పార్టీ గుర్తు పెట్టుకొని ఎమ్మెల్సీ ఇవ్వటం మినిస్టర్ చేయటం మినిస్టర్ కూడా రాబోయే రోజుల్లో మినిస్టర్ కూడా అవుతాడు ఖచ్చితంగా అదేవిధంగా గౌరీనీయులైన మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి మరెన్నో మంచి పదవులు రావాలని మనస్ఫూర్తిగా పోతుంది పదవి రావాలని అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కావాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కూడా చాలా ముందంజలో ఉన్నాడు చాలా మంచి పనులు చేస్తున్నాడు మా ఎమ్మెల్యే గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి మా ఎమ్మెల్యే గారికి కూడా మంచి పదవులు రావాలని మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉన్నారు అందరూ సోదరులందరూ చాలా ఆనందంగా ఉన్నారు కూట ద్వారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ వాళ్ళు అందరూ కలిసి రవిచంద్రకి రెండోసారిగా ఎమ్మెల్సీగా ఇచ్చినట్టు చాలా గర్వంగా ఉంది మన బిఎంఆర్ గారు మీరా మసనరావు గారికి కూడా రాజశేఖర్గా ఇచ్చినట్టు చాలా గర్వంగా ఉంది మీరందరూ చాలా చాలా పర అందరూ చాలా చాలా ఆనందదాయకంగా అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ అంటే పేదల పాలిట అనే దానికి ఒక నిదర్శనం ఈరోజు బీసీలు మధ్యన వర్గాలకి పదవులు కట్టుబెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ దానికి ముఖ్యంగా ఈరోజు నిదర్శనం ఒక బీసీ నాయకుడిగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా మేధా రవిచంద్ర గారికి రెండోసారి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టడానికి మీకు ఒక నిదర్శనం దాంట్లో అందులో భాగంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మీరు కట్ చేయడం జరిగింది దానికి మేము మద్దతు తెలుపుతున్నాం మరెన్నో పదవులు మా ఎమ్మెల్యే గారికి అలాగే రవిచంద్ర గారికి అలాగే మస్తాన్ రావు గారికి కూడా రావాలని చెప్పని ఆశిస్తూ కోరుకుంటున్నాం నవ్యాంధంగా రాజధాని సృష్టి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేద సోదరులకి మన బేద రవచంద్ర గారికి ఎమ్మెల్సి పదవి ఇవ్వడం అందరికీ ఆనందదాయకంగా ఉంది అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు మళ్ళీ మన కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కేక్ కటింగ్ జరగడం జరిగింది